Welcome to studiontelugu. C C footage ఆధారంగా ఇద్దరు చైన్ స్నాచింగ్ దొంగలను అరెస్ట్ చేయడం జరిగిందని S D P O Patel Devaraj Manisha, Kakinada rural C I Chaitanya Krishna పేర్కొన్నారు.
ఒంటరిగా ఉన్న మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న ఇద్దరు చైన్ స్నాచింగ్ దొంగలను అరెస్టు చేయడం జరిగిందని S D P O Atal Devaraj Manisha, Kakinada rural C I Chaitanya Krishna పేర్కొన్నారు. సోమవారం ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
కెమెరా ద్వారానే మనకి ఏ అఫెన్స్ అయినా డిటెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో స్నాచింగ్ చేసేటప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వారు నైట్ టైం చేయడం జరిగింది, చీకటి ప్రాంతంలో చేయడం జరిగింది. అదేవిధంగా మొహానికి మాస్కులు ధరించి చేయడం జరిగింది. వాళ్ళని గుర్తుపట్టడం చాలా కష్టం ఆ టైంలో. ఈ కెమెరా ఆధారంగానే అతని బాడీ ఫీచర్స్ ఇవన్నీ చూసి కెమెరాలు అక్కడ దగ్గర నియర్ బై ఉన్న కెమెరాల నుంచి కలెక్ట్ చేసుకున్న ఆధారాల ద్వారానే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, ప్రజలే కాదు, ఆల్ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్, ఇవి టెంపుల్స్ అవ్వచ్చు, చర్చిలు అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, కాలేజెస్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా నేరాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే బంగారం కాస్ట్ పెరిగిపోతుంది, స్త్రీలు కంపల్సరీ బంగారం ఏదైనా గుడికి రావాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, దేనికి వెళ్ళినా కూడా నగలు ధరించి వెళ్ళటం సర్వసాధారణం. బంగారం పెరిగిపోవటం వల్ల వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడతారో, ఈ దొంగతనం అలవాటు ఉందో వాళ్ళకి ఈజీ ఎర్నింగ్ మనీగా ఏర్పడుతుంది. కాబట్టి కెమెరా యొక్క ఆవశ్యకతను అందరూ కూడా గుర్తించాలి. ఇటీవల కాలంలో గవర్నమెంట్ కెమెరాలు సుమారు మూడు వేల కెమెరాల వరకు ఇన్స్టాల్ చేయడం కోసం మన జిల్లాలో ఇన్స్టాల్ చేయించడం జరుగుతుంది. ఇంకా మోర్ కెమెరాలు వచ్చినట్లయితే ప్రజలకు ఇంకా భద్రత, సేఫ్టీ, ఈ డిటెక్షన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. కాబట్టి మేము మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఈ సీసీ కెమెరాల ఆవశ్యకతను ప్రజలందరూ గుర్తించి ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి కాలేజ్ దగ్గర, అట్లానే ప్రతి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే షాపులు అవ్వచ్చు, అలానే హోటల్స్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, లార్జ్ అంటే చర్చిలు అవ్వచ్చు, వీటన్నిటి దగ్గర కూడా లార్జ్ నెంబర్ ఆఫ్ గ్యాదరింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు కాలనీస్ ఉంటున్నాయి చాలా చోట్ల, కాలనీ వాసులు అందరూ కలిపి ఒక కెమెరా పెట్టుకోవాలి. ఒక ఆ కాలనీలో ఇన్ను ఎగ్జిట్ అంటే వచ్చే దారి, వెళ్ళిపోయే దారి, రెండు మూడు దారులు ఉంటాయి. ఆ రెండు మూడు దారుల్లో కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఇమీడియట్గా దొంగలు కూడా మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు చాలా కొత్త విషయాలు చెప్తున్నారు. ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉంటున్నాయో ఆ ఏరియాకి దొంగలు వెళ్ళట్లేదు. ఆ ప్రాంతంలోకి దొంగలు వెళ్ళి దొంగతనం చేయడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే కెమెరా ద్వారా డిటెక్ట్ అయిపోతాం, మేము దొరికిపోతాం అనే భయం ఉంటున్నారు. కాబట్టి కనీసం అది ప్రివెన్షన్కి పనికొస్తుంది, డిటెక్షన్కి పనికొస్తుంది. కాబట్టి పబ్లిక్ ముఖ్యంగా ఈ కెమెరా యొక్క ఆవశ్యకత గుర్తించి నెంబర్ ఆఫ్ కెమెరాస్ పెట్టుకుంటారని మేము మీడియా ద్వారా తెలియజేస్తాం. వరుస స్నాచింగ్ జరిగి జరగడం జరిగింది. ఆ స్నాచింగ్స్ మీద ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ గారి ఆదేశాల మేరకి డిఎస్పీ గారు ఏఎస్పీ సార్ ఆధ్వర్యంలో మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. ఒకటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, రెండవది రూరల్ ఇన్స్పెక్టర్ అయిన ఆధ్వర్యంలో రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ ముద్దాయిలను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి అని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఎవరైతే మనం ఓల్డ్ అఫెండర్స్ ఉన్నారో, చైన్ స్నాచింగ్లో అఫెన్స్ చేసే ఎంఓ కలిగిన అఫెండర్ని, అదేవిధంగా నియర్ బై అఫెన్సెస్ అయిన ప్లేసెస్లో ఉన్న సీసీ కెమెరా, సీసీ ఫుటేజెస్ వీటన్నిటినీ కూడా వెరిఫై చేయడం జరిగింది. వాటి ఆధారంగా మాకు ఇద్దరు వ్యక్తుల మీద సస్పిషియస్ వచ్చి వారిని తీసుకొచ్చి వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే ఆ నిఘాలో భాగంగానే సీసీ ఫుటేజ్లు ఎంతో ఉపయోగపడినాయి. కాబట్టి వారిని ఇన్ఫర్మేషన్ మీద ఇంద్రపాలెం ఎస్ఐ గారు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
So under S P sir's guidance, we have formed one team. Under the C C S Garu, C I Garu, S I Garu, we have formed one team, and uh, we were able to nab those criminals in very short span of time. They have done a very great job. In that case, uh, we have seized a total uh, seventy-eight grams of gold we have seized. With the H F Deluxe also we have seized. Uh, Hindu, uh, due to this uh, information we have got through this uh, C C T V, C C T V tower down the murder was there. From that we got this uh, information. We were able to nab them. On these areas, uh, we, uh, this uh, C S and S I, they will be better equipped to let you know how they caught him. So I think you can explain how they were caught.